ఈ ప్రభుత్వం ఎవరికైతే ఇల్లు ఇవ్వాలనుకుంటుందో ఏ పేదవాడైతే గుడిసెలో ఉంటున్నాడో ఏ పేదవాడైతే గడిచిన పది సంవత్సరాల్లో తన కల కలలానే నిలిచిపోయి ఎవరికీ చెప్పుకోలేని దుర్భిక్ష పరిస్థితి అనుభవిస్తున్నాడో అటువంటి పేదవాడికి ఇవ్వాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన దానికోసం పరి పరి విధాలు ఆలోచించా ఎక్కడ దుర్వినియోగం కానియొద్దు ఎక్కడ లంచాలకు ఆస్కారం ఇవ్వద్దు ఇచ్చిన ప్రతి రూపాయి నిజంగా పేదవాడికి చెందే విధంగా వెళ్లాలని తపనతో పరి పరి విధాలు ఆలోచించి రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఈనాడు మనం శ్రీకారం చుట్టుకున్నాం ఈ మొదటి విడత ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు ఎస్సీ ఎస్టీ ఐటీడీఏ ప్రాంతంలో ఉన్న నియోజకవర్గాలకి మరికొన్ని అదనంగా అదే రకంగా చెంచులు ఆ చెంచులు ఉప కులాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదివేల మంది ఉన్నారు ఆ కుటుంబాలకు కూడా పూర్తిగా ఇచ్చే విధంగా మొదట విడత ఈ కార్యక్రమాన్ని చేపట్టాం కొన్ని పేపర్లు రాస్తున్నాయి పొద్దున్నే ఆ పేపర్ చూసినప్పుడు నవ్వు నవ్వొస్తుంటది ఎస్ ఈనాడు మా ప్రభుత్వం పేదోడు ప్రభుత్వం చిత్తశుద్దితో ప్రతి గ్రామంలో ఒక ముప్పై మంది ఉంటే ఆ ముప్పై మంది వాళ్ళు వాళ్ళుంటే ఈ మొదటి విడద మేము ఇరవై ఇళ్ళు అక్కడిస్తున్నాం ఇంకా పది మంది అరువులైన వాళ్ళకి ఇవ్వాల్సిన మాట నిజం ఇస్తాం నీలాగా మాటలు చెప్పి మాయ మాటలతో గారడి చెయ్యం చిత్తశుద్ధితో ఇస్తాం ఇచ్చే మాట బరాబర్ ఇవాళ మాకేం ఎన్నికలు లేవు ఎన్నికల కోసం మేము మాయ మాటలు చెప్పటంలా ఇంకా మాకు ఎన్నికలు సుమారు మూడున్నర సంవత్సరాల తర్వాత ఉన్నాయి అయినా ఒక పద్ధతి ప్రకారం మేమిచ్చే ప్రతి గ్రామంలో నీలాగా ఆనాడు పింక్ కలర్ షర్ట్ దొడుకున్నాడుకే ఈటంలో ఈనాడు మేము ఆనాడు మూడు రంగులు చుక్కా దొడుకున్నాడుకి వీల ఈనాడు గ్రామాలలో పేదవాడు అయి ఉంటే వాడు పింక్ కలర్ షర్ట్ దొడుక్కున్నా ఇవ్వాలి అని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా కేబినెట్ పెద్ద మనసుతో ఇందరమ్మ ప్రభుత్వం పేదోడంటే ఏ పార్టీ అన్నది ముఖ్యం కాదు పేదోడంటే పేదోడే ఆ పేదోడిని ఆ పేదరికం నుంచి పైకి తీసుకురావడం కోసం ఆ పేదోడి కళ నెరవేర్చడం కోసం వాడికి కూడా ఇవ్వాలి అని ఒక మంచి సంకల్పంతో వాళ్ళకు కూడా మేము ఈనాడు ఇస్తున్నాం ఇవ్వటం అని చెప్పడం అంత పెద్ద మనసు అసలు నీకు ఉందా ఏనాడైనా ఆ దిశలో నువ్వు ఆలోచించావా రూపాయి పెడితే ఆ రూపాయితో రాజకీయంగా నీకు నీ కుటుంబానికి ఏమి లాభం వస్తాయని ఆలోచించావు తప్ప నువ్వు పెట్టే రూపాయి ఆ పేదవాడ నిజమైన పేదవాడికి చెందుతుందా లేదా అని కనీసం ఆలోచించాలని ఇజ్ఞత జ్ఞానం కూడా లేని నువ్వు చిత్తశుద్ధితో మొదటి విడత నాలుగున్నర లక్షలు ఇల్లు ఇస్తున్న ఈ ఇంద్రమ ప్రభుత్వాన్ని నీ పింక్ కలర్ పేపర్ లో మీడియాలో రాసుకుంటే ఏమైతే అనుకుంటున్నావు ఏమీ కాదు ఏమీ కాదు ఎందుకంటే ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది ఈ ప్రభుత్వానికి ఒక నిజాయితీ ఉంది ఈ ప్రభుత్వానికి పేదవాడి పట్ల